నమస్కారం, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు.
దళితులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే కేసు చేసిన మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ సార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. మునగాల ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలి. మునగాల ఎస్ఐ గారిని మాపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, మాపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, మా భూమి మాకే చెందాలి, మా భూమి మాకే చెందాలి.
అండి, మా నాన్నగారు ఇరవై ఏళ్ళ కింద సద్దలు, కందులు, పెసలు జల్లినాం, చేసుకున్నాం. కొన్నాళ్ళకి వదిలిపెట్టిన చెరువు నుండి కొన్నాళ్ళు పోలేదు. మధ్యన పక్కమటున్న నాగిరెడ్డి మమ్మల్ని ఉదాహరణ కేసుల పాలు చేసి స్టేషన్లకు దోలటం అట్లా చేస్తుండు. మమ్మల్ని రానియటం లేదండి ఆ భూమి మీదకి. మాకు న్యాయం చేయాలని మేము నేను పుల్లయ్య కొడుకుని. మమ్మల్ని ఎంటాడుతుండు ఎస్ఐ గారు. రేత్రి ఏడు ఏడింటికి కూడా వస్తారు పోలీసులు. ఆయన ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలండి. భూమి మాకు రావాలండి.
నా పేరు సూరపల్లి శ్రీను, మాది మునగాల మండలం గణపవరం గ్రామం. విషయం ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల క్రితం మా తాతగారైన సూరపల్లి పుల్లయ్య గారు చెరువు శిఖరం భూమిని తన యొక్క వృత్తి కోసం గత ముప్పై సంవత్సరాల క్రితం సేద్యం చేయడం జరిగింది. ఆ సేద్యంలో భాగంగా పెసరలు, దోసకాయలు లాంటి పంటలు పండించారు. కొన్ని అకాల కారణాల వల్ల చెరువు నిండడం జరిగింది. ఆ చెరువు నిండడం వల్ల తర్వాత అది చేయలేకపోయాం. మధ్యలో తేలింది ఒక పది సంవత్సరాల తర్వాత. తర్వాత మా తాతగారు చనిపోవడం, అలాగే మన మా నాన్నగారు చనిపోవడం, మా పెనాన్న చనిపోవడం లాంటివి జరగడం వల్ల ఆ యొక్క ఫీల్డ్ మీదకి పోలేకపోయాం. ఈలోగా మా బాబాయ్ అతను సహకారంతో మాకు విషయం తెలుసుకొని ఇప్పుడు తేలింది, మా భూమి మేము చేసుకుందామని ఆ ఫీల్డ్ మీదకి పోతే ఆ పక్కనే ఉన్న గోపిరెడ్డి నాగిరెడ్డి అనే రైతు ఇరవై ఎకరాల భూస్వామి, అతను పక్కన ఉన్న చెరువు శిఖరం భూమి చేసుకుంటుంటే చేయనీయకుండా ఆ పక్కనున్న చెరువు శిఖరం భూమి కూడా నాకే అయితే అని చెప్పి మాపై అక్రమంగా మునగాల పోలీస్ స్టేషన్ పిఎస్లో అక్రమ కేసు పెట్టి మాపై బైండర్ కేసు చేయించిండు మరియు ఎఫ్ఐఆర్ చేయించిండు. కాబట్టి ఎస్ఐ గారు ఆ ఫీల్డ్ ఎంక్వైరీ ఏం చేయకుండా నాగిరెడ్డి ఇచ్చిన పిటిషన్ ఆధారం తీసుకొని మాపై అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని చాలా వేధిస్తుండు. వారం పది రోజుల నుంచి మేము నైట్ పూట ఏడింటప్పుడు ఎనిమిదింటప్పుడు ఇళ్ళకి కానిస్టేబుల్ని పంపి మా ఇళ్ళల్లో దొంగలను చూసినట్టుగా ఏదో మర్డర్లు చేసినట్టుగా మమ్మల్ని ఎతుకుతుండ్రు. పనికి పోయి పని చేసుకుని వస్తున్నా ఒక ఏరియా ఊర్లోకి వెళ్ళినా కూడా అక్కడ రోడ్డు మీద కలిసి కూడా.